అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మత గ్రంథాలలో గరుడ పురాణానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఈ గరుడ పురాణాన్ని వినడం, చదవడం వల్ల ప్రతి ఒక్కరి సమస్యలన్నీ తొలగిపోతాయని, వారు ఖచ్చితంగా జీవితంలో విజయం సాధిస్తారని నమ్ముతారు. పురాణాల ప్రకారం విష్ణువుకు అత్యంత ఇష్టమైన గరుడ దేవుని మధ్య జరిగిన సంభాషణే గరుడ పురాణంలో వివరించబడింది. దీంతోపాటు ప్రతి ఒక్క మనిషి తన జీవితకాలంలో మనుషులు చేసే ఏ చర్య ద్వారానైనా మోక్షాలను పొందుతాడని వివరించబడింది. ఈ సందర్భంగా గరుడ పురాణంలోని ఈ భాగం ప్రకారం మనిషి జీవితంలో ఏయే నియమాలు పాటిస్తే మోక్షం లభిస్తుందనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మానవుడి జీవితానికి మోక్షం లభించి మరుజన్మ ఉండకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలా ఉండాలంటే ఈ తప్పులు చేయకూడదు. గరుడ పురాణం ప్రకారం ఈ తప్పులు చేస్తే వచ్చే జన్మలో ఏ విధంగా పుడతారో తెలుసా? అష్టాదశ పురాణాలలో గరుడ పురాణం ఒకటి. వ్యాసమహర్షి దీనిని రచించాడు. వైష్ణవ సంప్రదాయానికి చెందిన పురాణం ఇది. మహావిష్ణువు తన వాహనమైన గరుడకు ఉపదేశించిన పురాణంగా చెప్తారు. అందుకే దీనికి గరుడ పురాణం అనే పేరు వచ్చింది. గరుడ పురాణం పేరు వినేందుకు చాలామంది భయపడతారు. ఇది ఇంట్లో ఉండటం మంచిది కాదని అంటుంటారు. ఇందులో మానవుడు చేసే పాపాలు, వాటికి నరకంలో విధించే శిక్షలు, పాపాలకు చేస్తే వాటికి ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించుకునేందుకు అవలంబించాల్సిన వివిధ మార్గాలు అనేవి ఈ పురాణంలో స్పష్టంగా ఉంటాయి. ఇందులో మొత్తం 18,000 శ్లోకాలు ఉన్నాయి. ఈ గరుడ పురాణం ప్రకారం ఈ జన్మలో చేసే కర్మల ఆధారంగా వచ్చే జన్మ లెక్కించబడుతుందని అంటారు. మనం చేసే కొన్ని తప్పులు ఫలితంగా మరుజన్మలో ఎలాంటి జీవితం గడపాల్సి వస్తుంది అనేది గరుడ పురాణం తెలియజేస్తుంది. అందుకే గరుడ పురాణం చదవాలంటే చాలామంది భయపడిపోతారు. ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయిన తర్వాత మాత్రమే గరుడ పురాణం చదువుతారు. ఎందుకంటే వారి దశదిన కర్మ జరిగేలోపు గరుడ పురాణం చదివితే వారి ఆత్మకు మోక్షం లభిస్తుందని, మరుజన్మ ఉండదని నమ్ముతారు. మనం చేసే కొన్ని తప్పులు వచ్చే జన్మని నిర్ణయిస్తాయి. మంచి పనులు చేస్తే మంచి జీవితం లభిస్తుంది. అదే చెడు పనులు చేస్తే మాత్రం కష్టతరమైన జీవితం జీవించాల్సి వస్తుంది. గరుడ పురాణం ప్రకారం కొన్ని తప్పులు చేస్తే మరుజన్మలో ఎలా పుడతారో తెలుసుకుందాం. బ్రాహ్మణ హత్య పంచ మహాపాతకాలలో బ్రాహ్మణ హత్య ఒకటి. వీటికి పాప క్షమాపణ అనేది ఉండదు. వాటి ప్రతిఫలాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సిందే. గరుడ పురాణం ప్రకారం బ్రాహ్మణులను చంపిన వ్యక్తి మరుజన్మలో కుక్క, పంది లేదా గాడిదగా పుడతాడట. గోహత్య పంచమహాపాతకాలలో ఇది కూడా ఒకటి. గోహత్య చేసిన వ్యక్తి వచ్చే జన్మలో ఒంటె, ఎలుక లేదా సర్పజాతిలో పుడతాడట.
దొంగతనం బంగారం దొంగిలించిన వ్యక్తి వచ్చే జన్మలో కుష్టు వ్యాధితో బాధపడే వ్యక్తిగా జన్మిస్తాడని అంటారు. అలాగే ఇతర దొంగతనాలు చేసే వ్యక్తి ఎలుకగా పుడతాడు. గురువుని అగౌరవపరిస్తే గురువు దైవంతో సమానం అంటారు. తల్లిదండ్రుల తర్వాత అంతటి గౌరవం పొందే వ్యక్తి గురువు. అటువంటి గురువును అగౌరవపరిచిన వ్యక్తులు చెవులు లేని వాళ్లుగా, చెవిటి వాళ్లగా పుడతారు. చెడు అలవాట్లు ఉంటే మద్యం సేవించడం, వ్యభిచారం చేయడం వంటి చెడు అలవాట్లు కలిగిన వ్యక్తులు వచ్చే జన్మలో పురుగులు, కుక్క లేదా పందిగా పుడతారని గరుడ పురాణం చెబుతోంది. హింసకు చేసేవాళ్లు హింసకు పాల్పడేవాళ్లని, ఇతరులను హింసించి పైశాచికానందం పొందేవాళ్లు వచ్చే జన్మలో రాక్షసులుగా పుడతారని గరుడ పురాణం చెబుతోంది. అబద్ధాలు చెప్తే, అబద్ధాలు చెప్పడం, ఇతరులను నమ్మించి మోసం చేయడం, ఇతరులకు ద్రోహం తలపెట్టే వ్యక్తులు మరుజన్మలో కుక్కగా పుడతారు. లోభంతో ప్రవర్తించే వాళ్లు వచ్చే జన్మలో పాముగా పుడతారని అంటారు. దాన ధర్మాలు గరుడ పురాణం ప్రకారం ఎల్లప్పుడూ మీరు మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలాంటి వ్యక్తులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందే అవకాశముంది. అంతేకాదు, మీరు దానం చేయడం వల్ల అనేక రకాల దోషాల నుంచి విముక్తి పొందుతారు. తమ జీవితకాలంలో చేసిన దానం కారణంగా మరణం తర్వాత మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. తప్పుడు మార్గాల్లో సంపాదన వద్దు. గరుడ పురాణం ప్రకారం ఏ ఒక్కరు కూడా తప్పుడు మార్గాల ద్వారా డబ్బును సంపాదించకూడదు. ఇలా చేసిన వారి సంపద ఎప్పుడైనా ఆవిరైపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధిక డబ్బు మనలోని దురాశను కొంతకాలం మాత్రమే తీర్చగలదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో సత్యం, మతానికి సంబంధించిన మార్గాలను అనుసరించి డబ్బులు సంపాదించాలి. గత జన్మలో పాపాలు పరిహారం కావాలంటే కొంతమంది పాపాలు చేసినా దాన్ని సమర్థించుకుంటారు. అంతేకాకుండా అదేదో లోకకళ్యాణం కోసమే చేస్తున్నామని, దానివల్ల తమకు పాపం అంటదని పేర్కొంటారు. కాని అలా అనడం వల్ల చేసిన తప్పును అప్పటికి కప్పిపుచ్చుకోవడమే తప్పదాని ఫలితం మాత్రం ఎలాంటివారైనా అనుభవించక తప్పదనే సత్యాన్ని నిరూపించే కథ మత్స్యపురాణంలోని 25వ అధ్యాయంలో వివరించారు. పూర్వం కురుక్షేత్ర నగరంలో కోశికుడు అనే మహర్షి ఉండేవాడు. పట్టణంలో అతడిని మించిన ధర్మాత్ముడు లేడని ఆ రోజుల్లో చెప్పుకొనేవారు. అలాంటి మహర్షికి స్వనృపుడు, క్రోధనుడు, హింస్రుడు, సిపునుడు, కవి, వాగ్దుష్టుడు, పితృవర్తి అనే ఏడుగురు కుమారులుండేవారు. వారంతా సార్థక నామధేయులే. మొదటివాడు తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు. రెండోవాడు క్రోధంతో ఉండేవాడు. మూడోవాడు అకారణంగా ఎదుటివారిని బాధించేవాడు. నాలుగోవాడు ఇతరులపై చాడీలు చెబుతుండేవాడు.
ఐదోవాడు కల్పితాలతో కవిత్వం అల్లుతుండేవాడు. ఆరోవాడికి నోరు తెరిస్తే చెడు మాటలే తప్ప ఒక్క మంచి మాట వచ్చేది కాదు. ఏడోవాడు మాత్రం తండ్రి పట్ల భక్తి శ్రద్ధలతో నడుచుకునేవాడు. ఈ ఏడుగురిని విద్యాభ్యాసం కోసం గర్గమహాముని దగ్గరకు కౌశికుడు పంపాడు. వీరికి గురువు విద్యాబుద్ధులు చెబుతున్నా తమ సహజ గుణాలను మాత్రం వారు మానుకోలేదు. వారి బుద్ధులెలా ఉన్నాగాని మంచి తపోధనులుగానే పేరు తెచ్చుకున్నారు. ఒకరోజు ఆ ఏడుగురు గురువు ఆజ్ఞ మేరకు పాడి ఆవును, దూడను అడవిలో మేతకు తీసుకువెళ్లారు. ఆ సమయంలో హింస్రుడు, క్రోధనుడు లాంటివారికి ఆవును చంపి తినాలనే దురాలోచన తట్టింది. దానికి వీరు సిద్ధపడితే చివరివాడైన పితృవర్తి మాత్రం కొంత ధర్మబుద్ధితో ఆలోచించాడు. గోహత్యాపాపం అంటకుండా తమ కోర్కె తీరాలంటే ఆ మాంసాన్ని పితృదేవతలకు శ్రాద్ధంగా పెడితే సరిపోతుందన్నాడు. ఆ సూచన మిగతా వారికి నచ్చడంతో అలాగే చేసి సాయంత్రానికి దూడతో మాత్రమే గురువు వద్దకు చేరారు. అడవిలో ఒక పెద్దపులి వచ్చి ఆవును చంపి తినేసిందని అబద్ధం చెప్పారు. దీన్ని నిజమని గురువు కూడా నమ్మాడు. ఆయన దగ్గర విద్యాభ్యాసం నేర్చుకుంటూనే తమ బుద్ధులకు తగినట్లుగా దుర్మార్గపు పనులు చేసేవారు. వాటి పాపాలను పోగొట్టడానికి రకరకాల పూజలు లాంటివి చేసేవారు. ఆ ఏడుగురు మరణించినా వారు చేసిన పాతకాల ఫలితం అంటిపెట్టుకునే వచ్చింది. గో హత్యాపాతకం నుంచి పితృశ్రాద్ధంతో విముక్తి, తపస్సు చేసిన పాపం అంటదులే అని ధైర్యంగా ఉన్న మరుసటి జన్మలో వారి పాపానికి తగినట్లుగా జంతువులను హింసించి తినేబోయేవాడి కుమారులుగా జన్మించారు. మహాధార్మికుడు కౌశిక మహర్షి కుమారులు గొప్ప తపస్శీలి గర్గముని శిష్యురికంతో కొంత తపశ్శక్తి సాధించిన వారికి మాత్రం అలాంటి జన్మ లభించింది. వారు చేసిన కొద్దిపాటి పుణ్యం వల్ల పూర్వజన్మ స్మృతి మాత్రం నిలిచింది. తమ ఉత్తమ జన్మను వృథా చేసుకుని ప్రస్తుతం హీనమైన జీవితాన్ని గడపాల్సి వచ్చినందుకు వారు అనుభవించిన మనోవేదన అంతా ఇంతా కాదు. అప్పటికే వారిలో వైరాగ్యం చోటు చేసుకుంది. వచ్చే జన్మలో సుగుణాలతో జన్మించాలని నిరాహారవ్రతం చేసి పరమేశ్వరుడి సన్నిధిలో జ్ఞానవైరాగ్యాలతో గడిపి మరణించారు. ఆ తర్వాత జన్మలో లేళ్లుగా జన్మించారు. ఆ జన్మలోనూ వ్రతం చేసి దేహత్యాగం చేశాక అప్పుడు మానస సరోవరంలో చక్రవాక పక్షులుగా జన్మించి యోగమార్గాన్ని అనుసరించారు. అప్పటికీ కాని మళ్లీ వారికి మానవ జన్మ లభించలేదు. వీరిలో ఒకడు రాజకుమారునిగాను, మిగతావారు వేర్వేరుగా జన్మించి పూర్వజన్మ స్మృతులు వల్ల అందరూ కలుసుకుని తపస్సు కోసం హిమాలయాలకు వెళ్లారు. మానవ జన్మ ఎంత ఉత్కృష్టమైందో తెలుసుకుని సద్బుద్ధితో నడుచుకున్నారు. కౌశిక మహర్షి కుమారుల కథ మానవ ఔన్నత్యాన్ని తెలియజేయడంతో తప్పుచేసిన వాళ్ల జీవితం ఎలా సాగుతుందో కనువిప్పు కలిగిస్తుంది. ఒకరికి మంచి చేయకపోయినా ఫర్వాలేదు కాని చెడు మాత్రం తలపెట్టరాదనే పెద్దల సామెత.
పూర్వజన్మలో చేసిన పాపం ఈ జన్మలో పట్టిపీడిస్తుందంటారు. అంతేకాదు, గత జన్మ పాప ప్రక్షాళనకు ఈ జన్మలో త్రికరణ శుద్ధిగా సర్వేశ్వరునికి పూజలు చేయాలని చెప్పారు. గత జన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయడమేమిటని కొందరు ప్రశ్నిస్తుంటారు. పాప ప్రక్షాళన కోసం భగవంతునికి చేసే పూజలు, వ్రతాలు రోగమొస్తే మాత్ర వేసుకోవటం లాంటివి. నొప్పిదాని పని అది చేస్తూ ఉంటే మందు దానికి సమాంతరంగా పనిచేస్తుంది. ఒక దశలో దాని ప్రభావం ఎక్కువై తలనొప్పి తగ్గుతుంది. అలాగే పూర్వజన్మలో చేసే పాపాల ప్రభావం, వాటికి విరుగుడుగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతుంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుడి ప్రభావం ఎక్కువవుతుందో పూర్వజన్మలో చేసిన పాపాలు నశించిపోతాయి. మనుషులు మనుషులుగా మారతారా లేక జంతువుగా మారతారా లేక కీటకాలుగా మారతారా అనే కుతూహలం కలిగి ఉంటారు. మనిషిగా మారితే స్త్రీగా పుడతారా లేక పురుషుడిగా పుడతారా? దీని గురించి గరుడ పురాణంలో ప్రస్తావించబడింది. వేరొక స్త్రీతో సంభోగించిన వ్యక్తి నరకానికి వెళ్లవలసి ఉంటుంది. అక్కడ అతను అనేక కష్టాలు అనుభవించవలసి వస్తుంది మరియు దీని తరువాత అతను వివిధ జాతులలో ఒకదాని తర్వాత ఒకటిగా అనేక జన్మలు తీసుకోవాలి. మొదట అతను తోడేలు అవుతాడు. ఆపై తల్లిదండ్రులకు ఇబ్బంది కలిగించే బిడ్డ తాబేలు కడుపులో పుడతాడు. తాబేళ్లు చాలా ఎక్కువ జీవితకాలం కలిగి ఉంటాయి. తాబేళ్లు 20 లేదా 30 సంవత్సరాలు జీవించవు, కాని 200 మరియు 300 సంవత్సరాల మధ్య జీవితకాలం కలిగి ఉంటాయి. అంటే ఈ నేరానికి శిక్ష చాలా పెద్దది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.